నేడు కేంద్ర బడ్జెట్ పెట్టనుంది మోదీ సర్కార్. ముచ్చటగా మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నేడు కేంద్ర బడ్జెట్ పెట్టనుంది మోదీ సర్కార్. ఈ తరుణంలోనే భారతదేశ చరిత్రలో నేడు రికార్డు సృష్టించనున్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఏడు సార్లు వరుసగా కేంద్ర బడ్జెట్లను ప్రవేశపెట్టి సరికొత్త రికార్డును సృష్టిస్తున్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. రెండు వేల పంతొమ్మిదిలో తొలిసారిగా కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టి ఎలాంటి గ్యాప్ లేకుండా వరుసగా ఈ రోజు ఏడవసారి కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెడుతూ రికార్డు సృష్టించారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. గతంలో కేంద్ర ఆర్థిక మంత్రిగా వరుసగా ఆరుసార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టారు మొరార్జీ దేశాయ్. అలాగే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల అరవై మూడు వరకు కేంద్ర ఆర్థిక మంత్రిగా ఆరేళ్లు వరుసగా బడ్జెట్ను ప్రవేశపెట్టారు మొరార్జీ దేశాయ్. అయితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి వరుసగా ఐదు సార్లు పూర్తిస్థాయి కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టగా ఒక్కసారి మాత్రం తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెట్టిన మొరార్జీ దేశాయ్ కానీ నాలుగేళ్ల తర్వాత మరలా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి మరో నాలుగు సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయితే మొత్తం పదిసార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టిన మొరార్జీ దేశాయ్ సృష్టించిన రికార్డును మాత్రం ఇంతవరకు ఎవరూ అధిగమించలేదని చెబుతున్నారు నిపుణులు. మొరార్జీ దేశాయ్ తర్వాత మొత్తం తొమ్మిది సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టి రెండవ స్థానంలో ఉన్న పి చిదంబరం ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో దేవగౌడ ప్రధానిగా యునైటెడ్ ఫ్రంట్ అధికారంలో ఉన్నప్పుడు తొలిసారిగా ఆర్థిక మంత్రిగా బడ్జెట్ను ప్రవేశపెట్టారు పి చిదంబరం. ఆ తరువాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ వన్, యూపీఏ టూ ప్రభుత్వాలలో హోంమంత్రిగా పనిచేసిన మూడేళ్లు మినహాయించి మిగిలిన సంవత్సరాల్లో ఆర్థిక మంత్రిగా కేంద్ర బడ్జెట్లను ప్రవేశపెట్టారు. ఆ తర్వాత మూడవ స్థానం మొత్తం ఎనిమిది సార్లు బడ్జెట్లను ప్రవేశపెట్టారు ప్రణబ్ ముఖర్జీ. తొలిసారి పంతొమ్మిది వందల ఎనభై రెండులో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టిన ప్రణబ్ ముఖర్జీ రెండు వేల పన్నెండులో చివరిసారిగా కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. గతంలో ఏ విధంగా అయితే పూర్తిస్థాయి పేపర్లెస్ బడ్జెట్లను ప్రవేశపెట్టారో ఈసారి కూడా అదే విధంగా పేపర్లెస్ బడ్జెట్ను ప్రవేశపెడుతున్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల. సార్వత్రిక ఎన్నికలున్నందున ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటవ తేదీన తాత్కాలిక బడ్జెట్ను ప్రవేశపెట్టారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్.